తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో ఇంటింటా వైఎస్ఆర్సీపీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించడానికి వచ్చిన ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ను స్థానిక ఇళ్ల స్థలాల లబ్ధిదారులు ప్రశ్నించారు. తమకు కాకుండా Kakinada చెందిన వారికి స్థానికంగా ఇళ్ల స్థలాలు ఇవ్వటం అని అన్నారు. Kakinada జిల్లా తాళ్ళరేవు మండలం చొల్లంగి గ్రామంలో జరిగిన వైసీపీ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో స్థానిక మహిళలు గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలను రద్దు చేసి స్థానికంగా ఇళ్ల స్థలాలు కేటాయించాలి ఎమ్మెల్యే పొన్నాడని కోరారు. స్పందించినటువంటి ఆయన ఈ సమస్యను ఇప్పటివరకు తన దృష్టికి తీసుకురాలేదని, సమయం ఇస్తే పరిష్కరిస్తానని తన వద్దకు వచ్చిన గ్రామ పెద్దలకు విన్నవించానని మహిళలతో అన్నారు. తమ సమస్యను పరిష్కరించాలని ఆందోళన చేపట్టారు.
మీ భూమి అయితే బయట అని చెప్పండి, సరేనా?
మేము 40 రోజుల నుంచి నిరసన చేస్తున్నాం.
నేను మాట ఎందుకు చేయాలి? మీరు ఇప్పుడు స్థానిక ఒకసారి నా మాట వినవా? స్థానికంగా ఒక శాసనసభ్యుడు ఉన్నారు, మీ పెద్దలు వచ్చి నాతో మాట్లాడారు, నేను వాళ్ళకి చెప్పాను, మీరన్నా రావాలి కదా నా దగ్గరికి ఒకసారి, మీకు ఒక ఎమ్మెల్యే ఉన్నాడు కదా, మీరు ఒకసారి వచ్చి నన్ను కలవాలి కదా. విషయం మీరు ధర్నా చేయాల్సిన పని ఏమొచ్చింది? మీ మనిషిగా నేను ఉన్నాను కదా.
కాదండి, మేము ఎందుకు ధర్నా చేస్తున్నామని మీరు రావాలి కదా సార్. మరి ఎందుకు కూర్చున్నారండి ఎండలోని పిల్లల్ని వదిలేసుకుని అన్నీని? ఇప్పుడు మీకు ఓట్లు కావాలి కాబట్టి వచ్చారు సార్. ఇక్కడ 46 రోజులు కూర్చున్నాం, ఒక్కనాడు కనిపించలేదు, రాలేదు.
నీకు అమ్మ రాలేదా? నేను నీకు నచ్చితేనా? నీకు నచ్చితేనేనా? నీకు
ఒక్కరం కాదండి, 46 రోజులు ఎండలోని కూర్చున్నామంటే అర్థం చేసుకోవచ్చు కదా. మేము ఓటు వేసినందుకు మాకు ఏదో చేస్తారనే కదా వేసాము.
అంటే మీరు ఎక్కడ ఉన్నారో మెలుక్కుంటే మీరు రావచ్చు.
ధర్నా చేయాలి ఇప్పుడు. ఎందుకని
రావాలి కదండి ఒకసారి.
సమస్య నా దృష్టిలో తీసుకొచ్చావు నువ్వు, నా దృష్టిలో తీసుకొచ్చావు నువ్వు, నా దృష్టిలో నువ్వు తీసుకురాలే.
మీ ప్రెసిడెంట్ గారికి, మీ నాయకులకి, మీ కార్యకర్తలకి అందరికీ పబ్లిక్ తెలుసు. ప్రెస్లో వస్తుంది, మీడియాలో వస్తుంది, సార్ వస్తూనే ఉంది.
ఒకసారి ఉండు, ఒకసారి సరే ఉండు, ఒకసారి చూస్తాము,
46 రోజులు దీక్ష అన్ని రాజకీయ పార్టీలు మట్టుకు వచ్చాయి, ఒక్క రోజు కూడా రాలేదు.
మాకుంది కదండి, మాకుంది కదండి.
నా దృష్టిలో ఉంది, చూస్తాము.
46 రోజులు నిరాదీక్ష చేసామండి. మరి టెంట్లోని వచ్చి ఎమ్మెల్యే గారు వస్తే మేము 46 రోజులు ఇక్కడ కూర్చున్నామండి, ఒక్కరోజు కూడా మీరు రాలేదా అని మేము ఆఫ్ చేసి అడిగామండి. ఇప్పుడు ఈ రోజు అడిగితే అమ్మ మీరు ఎవరో మాకు చెప్పలేదన్నారో, చెప్పపడాక వీడియోలో చూస్తలేదా, చెల్లల్లో పెడుతున్నారు, పేపర్కి వెళ్తుంది, ఇవన్నీ మీరు చూడలేదండి, ఎవరు చెప్తారండి మీకంటే, మీరు రావాలమ్మా మా దగ్గరికి అని అడిగారు. మేము ఆయన దగ్గరికి వెళ్ళాలా, ఆయన మా దగ్గరికి రావాలా, ఒకసారి ఆలోచించండి. మరి గ్రామాలందరూ పెద్దలో చిన్నలో కూడాను మరి ఆయన దగ్గరికి మేము వెళ్ళాలంటే అంటే మేము ఓటు వేసి నెక్కించుకున్నందుకు ఆయన ఎక్కడున్నాడో మేము వెళ్ళి మేము చెప్పుకోవాలా. మా సమస్యలు తీర్చడానికి కదా గ్రామ అధికారులు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇప్పుడు వచ్చారు. మేము అడిగాం, దానికి సమాధానం చెప్పకుండా మమ్మల్ని దోసుకుంటా వెళ్ళిపోయారు. మీకు సమాధానం చెప్పేది లేదన్నారండి. ఎమ్మెల్యే గారు కూడా వచ్చిన వాళ్ళు మమ్మల్ని గెంటుకుంటా వెళ్ళిపోయారండి. మరి 7 రోజులు ఓటుకి ఎలాగ వస్తారు, మేము ఎలా ఓటు వేసి గెలిపించుకోమా, అది మీకు న్యాయమా లేదా? మరి మాకు చూడండి, నీళ్ళు కూడా రావట్లేదండి. నీళ్ళు 5 సంవత్సరాల నుంచి ఒక్క మంచి నీళ్ళు చుక్క కూడా నాడింగా రాలేదు. చేపలు వచ్చేవి ఒకసారి వీడియో తీసి ఎడితే తిట్టారు, వీడియోలు ఎట్ట వచ్చిన పని ఏంటని. ఆ వీడియో ఎట్టినందుకు మమ్మల్ని తిట్టారండి. అప్పటి నుంచి వీడియోలు ఎడతలేదు. తాగడానికి నీళ్ళు కూడా శుభ్రం లేకపోతే ఎలాగండి? నీళ్ళన్నా ఇవ్వాలి కదండి మాకు. భూములు వద్దు పోనీ, ఏమీ వద్దు. నీళ్ళు తాగడానికి నీళ్ళు శుభ్రం లేనప్పుడు ఈ అధికారులు మాకెందుకండి? మాకు నీళ్ళన్నా కావాలి కదండి. నీళ్ళు శుభ్రం లేదు, క్యాన్లు లేదు, పంచాయతీలు లేవు, ఓ సైడ్ కాలువలు లేవు. ఎందుకంటే మాకు సైడ్ కాలువలు లేవు, ఒక నీరు లేదు తాగడానికి. బాగోవాలి కదా. ఇప్పుడు మేము అడిగి మేము నిలదీసి అడిగితే మేము వచ్చి వాళ్ళకి చెప్పుకోవాలంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము చెప్పుకోవాలా దానికి?
ఈ రోజున ఇక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా చొల్లంగి గ్రామంలో ఉన్నటువంటి లైన్ భూమి అంటే సాల్ట్ భూమిని చొల్లంగి గ్రామ ప్రజలకి అంటే లబ్ధిదారులకి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు 46 రోజులు నిరసన కార్యక్రమం చేశారు. కానీ ఏ రోజున కూడా ఎమ్మెల్యే వచ్చిన పాపాన పోలేదు. ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు 2 సార్లు 3 సార్లు వచ్చి మద్దతు తెలిపి వాళ్ళందరూ కూడా సపోర్ట్ చేసి మీ యొక్క స్థలాలు మీకు మాత్రమే దక్కే విధంగా చేస్తామని చెప్పేసి వాళ్ళందరూ కూడా పూర్తి మద్దతు ప్రకటించారు. కానీ స్థానిక ఎమ్మెల్యే పొన్నాడ సతీష్ కుమార్ గారు ఆయన కానీ ఆయన అనుసరులు కానీ అధికారులు కానీ ఏ ఒక్కరోజు కూడా ఈ యొక్క నిరసన టెంటకి రాకపోగా ఈ రోజున మీరు ఊర్లోకి వస్తూ ఉన్నారు, మా సమస్యగానే అట్టబెట్టేశారు. దీని మీద మీరు ఈ రోజు కూడా ఒక్కసారి కూడా మీరు రాకపోవడం కారణం ఏంటని చెప్పేసి ఈ మహిళలందరూ కూడా అతన్ని నిలదీస్తే ఆయన చెప్పే సమాధానం, నేను మీరందరూ కూడా నా దగ్గర రావాలి, నిరసన టెంట్ దగ్గర రావాల్సిన పని లేదు. మరి ఈవేళ ప్రజల దగ్గరికి ఎందుకంటే ఓటాడడానికి రాడు?
అదే నేను అడిగాను.
ఏ విధంగా ఈయనకి ఎమ్మెల్యేకి సిగ్గు లజ్జ ఉంటే ప్రజల దగ్గరికి ఏ విధంగా మొగపెట్టుకుని ఓటాడడానికి వచ్చాడు? సరికదా, మీరు ఏ విధంగా ఈవేళ ఓటాడడానికి వచ్చారో ఆ వేళ ఎందుకు రాదని వీళ్ళందరూ అడిగితే ఆయన చెప్పే సమాధానం, మీరు అతను అనుసరగాను మీరు మీ అందరినీ కూడా నన్ను నిలదీసినందుకు తాట తీస్తా అన్న టైపులో వాళ్ళ అనుసరగణం అంతా కూడా ఆడ మగని చూడకుండా, ఆడవాళ్ళని కూడా చూడకుండా ఆడవాళ్ళని తోసుకుంటూ ఎదరికెళ్ళిన పరిస్థితి. ఒకటే చెప్తా ఉన్నాం, మీకు మీ యొక్క నియంతలు మీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీ అనుసరగణానికి ఆడవాళ్ళని విసురు పెట్టినటువంటి ఏ పార్టీ బ్రతికి బట్టకట్టలేదు. ఈవేళ కూడా క్లియర్గా చెప్తున్నాం, మీరు వాళ్ళు అడిగిన దానికి సమాధానం సరిగా చెప్పకపోగా వాళ్ళని తాట తీస్తామని చెప్పేసి ఆడవాళ్ళని గెట్టుకుంటూ వెళ్ళిన మీ కుటిల బుద్ధి ఏ విధంగా ఉందో ఇప్పుడే తేట తెల్లమైంది. చూస్తా ఉన్నాం. మీకు ఏ విధంగా బుద్ధి చెప్పాలో ఆ విధంగా బుద్ధి చెప్పడానికి మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు. ఈవేళ కాబట్టి రేపైనా సరే గద్దె దించే కార్యక్రమం అయితే మాత్రం కంపల్సరీ చేపడతారు. ఇప్పటికైనా మీకు బుద్ధి మాత్రం మారలేదు, మీ యొక్క అహంభావం మారలేదు. మీ కులాన్ని తెచ్చిపెట్టుకోవాలని ఒక అహంకారం, ఒక దురుద్దేశం మాత్రం మీ దగ్గర ఉంది. కంపల్సరీ ఒకటే చెప్తా ఉన్నాం, మహిళల్ని వాళ్ళ ఉసురు తగలకూడదు, కానీ వాళ్ళని దుర్భాషలాడుతూ వాళ్ళకి ఎట్టుకుంటూ మీరు ఎదురుకెళ్ళినటువంటి పైన చాలా నీచాతి నీచమైన చర్య. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మీరు ఇప్పటికైనా మారకపోతే కంపల్సరీ ఇంటికి పోయే గతి మీకు తొందరలో రాసిపెట్టిందని చెప్పేసి హెచ్చరిస్తూ ఉన్నాం.